Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్ దెబ్బకు దొంగ ఓటర్ల ఫోటో తొలగించిన కలెక్టర్. పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికలలో అధికారాన్ని అడ్డుపెట్టుకుని tdp రిగ్గింగ్కు పాల్పడిందని మాజీ ముఖ్యమంత్రి ys jagan ఆధారాలతో సహా వివరించడం ఆకట్టుకుంది. ఇందులో భాగంగా స్వయంగా కడప కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి చెరుకూరి శ్రీధర్ సమక్షంలోనే జమ్ముల మడుగుకు చెందిన దొంగ ఓటర్లు ఓట్లు వేస్తున్నారంటూ అందుకు సంబంధించిన ఫోటోను జగన్ మీడియా సమావేశంలో ప్రదర్శించారు. ఎన్నికలు నిష్పక్షపాతంగా సజావుగా సాగుతున్నాయని చెప్పుకోవడానికి కడప కలెక్టర్ శ్రీధర్ తన ఎక్స్ ఖాతాలో ఫోటోలను షేర్ చేశారు. అందులోనే దొంగ ఓటర్లు ఉన్నారని మాజీ ముఖ్యమంత్రి ys jagan మీడియా సమావేశంలో చెబుతున్నాడని, వెంటనే ఆ ఫోటోను తొలగించాలని కొందరు నెటిజన్లు జిల్లా ఎన్నికల అధికారి పోస్ట్ కింద మెసేజ్తో అప్రమత్తం చేయడం గమనార్హం. దీంతో కడప కలెక్టర్ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. స్వయంగా తాను ఎన్నికలను పర్యవేక్షించిన పోలింగ్ కేంద్రంలో తన సమక్షంలో దొంగ ఓట్లు వేస్తున్నారంటే అదే పెద్ద సాక్ష్యం అవుతుందని ఆయన భయపడ్డట్టున్నారు. కొందరు tdp నెటిజన్ల అప్రమత్తతతో కడప కలెక్టర్ తన ఖాతా నుంచి ఆ ఫోటోను తొలగించి హమ్మయ్య అని ఊపిరి తీసుకున్నారు. అయితే అప్పటికే ఆ ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అయింది. కలెక్టర్ తన ఖాతా నుంచి ఫోటో తొలగించినప్పటికీ అప్పటికే దానిని వైసీపీ సోషల్ మీడియా భద్రపరిచింది. వైసీపీ న్యాయ పోరాటంలో ఆ ఫోటో ఎంతవరకు ఉపయోగపడుతుందో చూడాలి.